హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చి ఒక స్పెషల్ వీడియో అన్నమాట. చూస్తున్నారు కదా, మీ ఎదురుగా ఉంది అపురూపమైన ప్రేమ మందిరం ఉంది కదా, అదేనండి తాజ్మహల్. తాజ్మహల్ వీడియో అన్నమాట ఈరోజు నా వ్లాగ్లో వచ్చేది. మా చిన్న బాబు అయితే తాజ్మహల్ చూడడానికి ఆగ్రా వెళ్ళాడు.
ఓకే ఫ్రెండ్స్, తాజ్మహల్ దగ్గరికి వచ్చాము. అది మెయిన్ ఎంట్రన్స్ వెనకాలదే.
అంటే ఢిల్లీ వెళ్ళాడండి పని మీద.
ఓకే, వీళ్ళు మా కుర్రోళ్ళు.
అక్కడి నుంచి అలాగా ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ చూసి వచ్చాడనమాట. అక్కడి నుంచి నాకు వీడియో కాల్స్ చేసి చూపించేవాడు.
ఓకే, లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం.
కానీ వాడు తాజ్మహల్ చూసి సంబరపడతాననుకున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
కానీ నాలుగైదు రోజులు గ్యాప్ వచ్చేసరికి అంత దూరం వెళ్ళాడే అని చేసి నా కొడుకుని చూసి నేను తాజ్మహల్ లాగా ఫీల్ అయ్యాను అనమాట.
ఇది మెయిన్ ఎంట్రన్స్.
అది వేరే విషయం. మీకైతే వాడు చూసిన కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఇలా వీడియోస్ తీసుకుని వచ్చాడు.
Main entrance arch అనమాట. ఇంకా దూరంగా వెళ్తాను, మీకు కరెక్ట్గా కనిపిస్తుంది.
ఆ వీడియో పెట్టమ్మా అలా గుర్తుగా ఉంటుందని చెప్పాడు అనమాట. అందుకని పోస్ట్ చేస్తున్నాను. వీడియో నుండి నా చిన్న కొడుకు ప్రవీణ్ కుమార్ పీకే పీకే గారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు కొన్ని కొన్ని. కొంచెం గోలగోలగానే ఉందలేండి.
ఓకే, ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. చూసి ఇష్టమైన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
తాజ్మహల్
ఇది మెయిన్ ఎంట్రన్స్ అంటండి. ఎప్పుడు నీకు నీ కళ్ళు మంచిరా, నువ్వు చూడగలిగావు, నేను ఎప్పటికీ చూడలేనంటే వాడు అంటున్నాడు అనమాట. అసలు ఎంట్రన్స్ నుంచి తాజ్మహల్ దగ్గరకు చేరుకోవాలంటేనే రెండు కిలోమీటర్లు ఉంటుందమ్మా, నువ్వైతే అసలు నడవలేవు అని చెప్పేసేసి. సరే వాడు చూసి వచ్చినా నేను చూసి వచ్చినా ఒకటే, I'm very happy అనమాట. జనవరి ఫస్ట్న వెళ్ళాడు అనమాట అండి. ఇప్పుడు జనవరి సిక్స్త్న తాజ్మహల్ చూడడానికి వెళ్ళాడు. చలి అయితే చాలా బీభత్సంగా ఉంది కదా, చలి చాలా ఎక్కువ ఉండిందమ్మా అనేసి అంటున్నాడు అనమాట. మామూలుగా మనకి ఇళ్ళల్లో కూడా చలిగానే ఉంటుంది, ఇంకా అక్కడ మరీ ఎక్కువ ఉన్నదంటండి, అది చెప్తున్నాడు. అలాగే అంటే వీడు వెళ్ళింది కూడా వీడి ఫ్రెండ్ ఆర్మీలో జాబ్ చేస్తున్నాడు, స్వామి చూపిస్తానులేండి, తనని కలవడానికి వెళ్తే తను చూపిస్తున్నాడు అనమాట ఇవన్నీ.
ఎంట్రన్స్లో ఆర్చ్ అది. అదిగోండి తాజ్మహల్. అది చలి మాత్రం మామూలుగా లేదు. ఏ తాజ్మహల్ జనం క్రౌడ్ పెరిగింది. నేను లోపలికి వచ్చినప్పుడు ఎంత క్రౌడ్ లేదు, బయటకు వెళ్ళేసరికి చాలా క్రౌడ్ కనిపిస్తుంది. బాగుంది తాజ్మహల్. దూరంగా వచ్చామంటే కనుక మంచుకి ఏం కనిపించట్లేదు. నేను తెల్లగపడితే తాజ్మహల్ తెల్లగపడతలేదు, తాజ్మహల్ తెల్లగపడితే నేను తెల్లగపడట్లేదు.
మంచు వల్ల తాజ్మహల్ దూరం నుంచి వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు అంటున్నాడండి.
ఏ తాజ్మహల్ కఫే అంటూ ఇదిగోండి కనిపిస్తుంది. ఈ దిమ్మ ఏంటంటే విఐపి స్పాట్ అంట. ఓన్లీ పన్నెండు వందలు పదమూడు వందలు పెట్టి కట్టుకున్న వాళ్ళు తీసుకోవాలంట. అందుకే మనం దిమ్మ దగ్గరికి వెళ్ళలేదు.
ఏముందండి, మా మాలాంటి వాళ్ళకి ఇది సాధ్యమయ్యేదే కాదు చూడాలి అంటే. కానీ ఏదైనా చూడాలి, చేయాలి, వెళ్ళాలి అనుకుంటే మనం అనుకుంటే వెళ్ళలేము. అది ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతుంది అనమాట. వాడికి వెళ్ళే అవకాశం వచ్చింది, వెళ్ళాడు, చక్కగా చూసి వచ్చాడు. చూసారు కదా, మనం మామూలుగా తాజ్మహల్ అంటే తాజ్మహలే చూస్తాం, కానీ ఆ చుట్టుపక్కల ఎలా ఉంటుంది, ఎంత క్రౌడ్ ఉంటుంది, ఎంత గార్డెన్ ఉంటుంది, ఇవన్నీ మనకు తెలియదు కదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చెప్పాను కదా, వాడు చూసి వచ్చినా నేను చూసినట్టుగానే ఫీల్ అయ్యాను.
ఇది తాజ్మహల్ బ్యాక్ సైడ్ అనమాట. బాగుందా మూల నుంచి? బాగుంది. ఇది తాజ్మహల్ వెనకాల చెరువు, కాకపోతే ఎండిపోయి ఎండిపోయింది.
బ్యాక్ సైడ్ చెరువు కాదురా, యమునా నది.
ఆ యమున అనేది ఎండిపోయింది కాకపోతే.
యమునా నది.
అదిగో పెద్ద నీళ్ళు లేవు.
నీళ్ళు
ఈడు మా బామ్మద్ది, ఆయన మా డ్రైవరు, ఆడు మా చింటుగాడు, ఈడు మా ఇంద్రగాడు, ఆడు మా చిన్న బామ్మద్ది.
ఇడు మా దూలపేట. ఎంజాయ్.
ఓకే, ఈ పక్కనే మసీదు ఉంది. అదిగో సాయంత్రం నమాజ్ చేస్తారంటే సాయంత్రం వద్దాంలే. తాజ్మహల్ కా కొమ్ములు.
ఇంకా ఆరు వేలు వస్తుంది.
మా చిన్నాడు చూసేవారండి, అది చెరువు అంటున్నాడు, అది వచ్చి యమునా నది అంటండి. కొంచెం నీళ్ళు నీళ్ళు లేవనమాట, వాడికి తెలియదు కదా. అప్పుడు ఆ పక్కన వచ్చి చెప్పాడు కదండి, స్వామి తనే ఆర్మీ జవాను, ఆర్మీలో చేస్తాడనమాట. అది చెరువు కదరా బాబు, యమునా నది అని చెప్పేసి భలే ఫన్నీగా అనిపించింది నాకైతే. నిజానికి నాకు కూడా తెలియదండి యమునా నది ఒడ్డున తాజ్మహల్ ఉంటుందని.
अरे उनको मार के जाएंगे मेरे को बोल रहा हूँ।
ఓకే, ఇది తాజ్మహల్ బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. ఇదిగో పాలరాయి అంత తెల్లగా ఉంది. తాజ్మహల్ బ్యాక్ సైడ్ నుంచి అలా చుట్టూ రౌండ్ వేసి బయటికి వెళ్ళిపోతున్నాం. ఇది యమునా నది అంట, నాకు తెలియదు, కులుపు ఉంది.
ఫ్రెండ్స్, ఇది యమునా నది యూపీలో ఉంది. ఇంకా చెప్పలా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇంకా కనుకాలా?
తాజ్మహల్ వెనకాల ఉంది. మా అమ్మ చెప్పొద్దులే, యూట్యూబ్లో చూసుకుని.
Okay friends, cake.
రండ్రా, ఏ రండ్రా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయిపోయింది తిరగడం, వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మేము. టైం అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇటుపక్క ఇంకొక మసీదు. తాజ్మహల్కి అటొక మసీదు, ఇటొక మసీదు ఉన్నాయి. తాజ్మహల్ కన్నా పెద్దలా కనబడుతున్నాయి నాకు. ఇది బయటికి దారి. అమ్మ పొద్దున్న నుంచి ఇప్పుడు వచ్చాడండి సూర్యుడు, మూడు అయింది. సారీ భయ్యా. ఇది తాజ్మహల్ రైట్ సైడ్ ఇక్కడ ఒక మసీదు ఉంది. అదిగో తాజ్మహల్కి అటుపక్క ఒక మసీదు, ఇటుపక్క ఒక మసీదు. తగాలి. గురుగారు లవర్ కోసం ఎంత గట్టి కట్టించాడు, చూడడానికి చాలా ముచ్చటగా ఉంది.
మనకేమి రాలి రాదు అది.
తప్ప తప్ప పోతుంది సాజీ.
తాజ్మహల్ చుట్టూ ఉన్న కాంపౌండ్ వాల్ ఇది చూడండి ఎంత పెద్దది ఉందో.
ఎవరో మీరు ఫోన్ చేయలేదండి.
ఇది గార్డెన్ ఉంది తాజ్మహల్ దగ్గర, తెలిసిందే. మీసాలు పడుకున్నాయి.
ఎవరండి? ఏ ఊరు?
ఇది మా ఊరే. యాదవుల ముగ్గురిది మా ఊరు కాదు, పెద్ద చంద్రమంపల్లి. ఇది మా ఊరే, మా తమ్ముడు. తాజ్మహల్ సైడ్ నుంచి లోపలికి వెళ్తున్నాం.
కోత వచ్చింది ఎదురుగుండా.
మంకీ మ్యాన్ మమ్మల్ని ఏం చేయకమ్మా.
గో గో you go.
కుచ్ కుచ్ నయ్యి అవుతా మేరకు.
ఒరే చూడు హే పప్ప.
యాక్చువల్గా ఇది లోపలికి వచ్చే దారి అనుకుంటాను. జనం ఎక్కువ ఎదుర్కొంటూ వస్తున్నారు. నేను రివర్స్లో నడుస్తున్నాను.
చూసి బయటకైతే వచ్చేసారండి తాజ్మహల్. ఏదో వాడికి తోచినంత వరకు ఏదో చక్కగా అలా వీడియో తీసి నాకు చూపించడం కోసం తెచ్చాడనమాట. నేను ఇలాగా మీకోసం పోస్ట్ చేస్తున్నాను. బయటైతే షాపులు ఇలా ఉన్నాయంటండి. ఇక్కడి నుంచి అయితే నాకు గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడనమాట.
బోల్ బోల్ వీడియో తెద్ది కానీ దీన్ని కొట్టేస్తే
నాకు ఎంతో ఇష్టమైన గిఫ్ట్. మీకు ఎవరికైనా తెలిస్తే గెస్ చేయండి. గెస్ చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
లవ్ సింబల్ ఎడే రెండు చాలు.
అదైతే నేను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఏం గిఫ్ట్ తెచ్చాడు, నాకు ఇష్టమైన గిఫ్ట్ ఏంటి అనేది మీరైతే గెస్ చేసి, ఎవరైనా గెస్ చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అనమాట. చూసారు కదా చుట్టూ పరిసరాలు, కాంపౌండ్ వాళ్ళు, చుట్టూ మసీదులు, మొత్తం.
ఏం పెట్టరు అని ఏం వద్దు.
ఎప్పుడు అందుకే అంటారు ఎంతో అపురూపమైన కట్టడం తాజ్మహల్ అని చెప్పేసేసి. ఈ తాజ్మహల్ గురించి ఇంకా తెలుసుకుని వాయిస్ ఇద్దామని అనుకున్నాను, కానీ అవసరం లేదండి. మనకెంత తెలిస్తే అంతే చెప్పడం అదే కరెక్ట్ అనిపించింది అనమాట. అది ఒక ప్రేమ మందిరం, అది అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి ఎంతో బాగుంటుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం, కానీ చూసే అవకాశం మాత్రం అందరికీ రాదు కదా. వాడికి వచ్చింది, చూసి వచ్చాడు, చాలా సంతోషం అనమాట. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
అంతే అండి, మా కోడి పుంజు అయితే మీకు గుడ్ మార్నింగ్ చెప్పేస్తుంది. పొద్దు పొద్దున్నే వాయిస్ ఇస్తున్నాను అనమాట ఈ వీడియోకి. చూసారు కదా, తాజ్మహల్, ముంతాజ్ మహల్, షాజహాను ముంతాజ్ అనే తన భార్య కోసం కట్టించిన ప్రేమ మందిరం ఇది.